సపోజు మీకు ఏదైనా అనారోగ్యం వచ్చింది అనుకుందాము శరీరానికి, మౌనంగా ఉండండి, తొందరగా హీల్ అయిపోతుంది. ఏదైనా సమస్యలు వచ్చినాయి బయట నుంచి, మౌనంగా ఉండండి, అవి తొందరగా వెళ్ళిపోతాయి. మనము దాని గురించి పదే పదే మాట్లాడడం ద్వారా అది ఇంకా గట్టిగా అయిపోతుంది. రోగం కావచ్చు, సమస్య కావచ్చు. ఎంత వదులుకుంటే అంత ఆనందంగా ఉంటాం మనం. ఆ వదులుకోవడం అనేది చాలా కష్టము. ఏదైనా తొందరగా తగిలించుకోవచ్చు, కానీ దాన్ని తప్పించుకోవడం కష్టం. ఈ యాక్సిడెంట్ తొందరగా తగిలించుకోవచ్చు మనం, ఆ మధ్యలో నిలబడితే ఏదైనా వచ్చి గుద్దిపోతుంది మనకి. కానీ ఆ ట్రాఫిక్లో మనము బయటపడాలంటే కష్టము. అక్కడ ఉండే ఆ ఇన్స్పెక్టర్ని పిలిచి నేను రోడ్డు దాటాలి అని చెప్తే ఆ ట్రాఫిక్ పోలీసు మనల్ని దాటిపిస్తాడు. చూడండి, మనకుండే రోగాలు కానీ సమస్యలు కానీ తొందరగా అంటుకుంటాయి. దాన్ని మనము తొందరగా పోగొట్టుకోవాలంటే మౌనంగా ఉండాలి. ఎందుకు మౌనంగా ఉండాలి అంటే, నీకు వచ్చిన రోగము, నీకు వచ్చిన సమస్య, నీకుండే ప్రాబ్లము, నీకుండే ఆర్థిక ఇబ్బందులు, నీకుండే దుఃఖము, నీకుండే సమస్య, నీకుండే ప్రాబ్లమ్స్ ఏదైనా నీకు శారీరకంగా మానసికంగా ఇబ్బంది పెడుతుంది అది అంటే అది నువ్వు సృష్టించుకున్నావు. ఎప్పుడు సృష్టించుకున్నా? నేను చెడు సృష్టించుకుంటానా, నాకు నష్టం కావాలని సృష్టించుకుంటానా, నాకు రోగం రావాలని సృష్టించుకుంటానా అంటే అవును, మీకు ఎరకలేక దాన్ని భయపడి దాన్ని మీరు దగ్గరికి లాక్కున్నారు. ఆ రోగం కావచ్చు, ఆ సమస్య కావచ్చు. భయపడడం ద్వారా తొందరగా అంటుకుంటుంది మనకు అది, రోగం కానీ సమస్య కానీ. భయం పోవాలి. భయం వీడినప్పుడే ముక్తి అని చెప్తున్నాడు బ్రహ్మంగారు. ఏ భయం ఉండకూడదు మనకు, అప్పుడు మనం బయటపడ్డట్లు. ముక్తి అంటే దుఃఖం నుంచి బయటపడడం. దుఃఖం ఎందుకు వస్తుంది? నువ్వు బెదురుకుంటున్నావు అనవసరంగా. ఇప్పుడు మన మనసు చూడండి, మీకు ఒక వ్యక్తి నష్టం చేసిండు, చాలా నష్టం చేసిండు మీకు. అతను మీ మైండ్లో ఉండడు, అతను సాధింపు జరుగుతుంటుంది ఇక్కడ. అంటే చనిపోయిన వ్యక్తులను కూడా మనకు ప్రాబ్లం చేసిన వాళ్ళు బాడీ వికెట్ చేసినా కూడా మన మనసు దాన్నే చూపిస్తుంటుంది. చనిపోయినా కూడా వదులుతలేదు మన మనసు, ఎందుకంటే మన మనసుకు అంత అవగాహన లేదు దానికి. మరి అవగాహన ఎవరికి ఉంది సంపూర్ణంగా అంటే మన ఆత్మకు ఉంటుంది. మీరు ధ్యానంలో కూర్చొని నన్ను నష్టం చేసిన వాడు శరీరంతో ఉండడా లేకపోతే చనిపోయిండు అని మీరు ధ్యానంలో కూర్చొని అడిగితే ఒక గంటలో రెండు గంటల్లో మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తుంది, ఆయన చనిపోయిండు.
ఈ మనసుకు అది చిన్నపిల్లలాగా, దానికి ఏం తెలియదన్నమాట. ధ్యానం చేస్తే దానికి కొంత కొంత ఆత్మ యొక్క శక్తి ఆ మనసుకు అంటుకొని మనసు కూడా దైవస్థితిలోకి వెళ్తుంది. ఆ మనసుకు ఆధ్యాత్మిక విషయాలు అర్థమవుతాయన్నమాట ధ్యానం చేస్తే. ధ్యానం చేయకుంటే దానికి ఏమర్థమైందంటే ఇన్ని రోజులు ప్రాపంచిక విషయాలు అర్థమైపోయినాయి దానికి, కానీ ముక్తి మార్గం మోక్షం మనసుకు తెలియదు దానికి. దానికి మనం ఇప్పుడు తగిలియాలి. దానికి గంటలు గంటలు ధ్యానంలో కూర్చుంటే కొంత కొంత మన మనసు ఆత్మకు దగ్గర అయ్యే కొద్దల్లా కొంత కొంత ఆత్మ యొక్క శక తగిలి ఆ మనసు కూడా భగవంతుని వైపు పోతుంది. ఎందుకు తొందరగా మనకు దైవానికి దగ్గర అయితే లేదు ఆత్మకు మన మనసు అంటే దాంట్లో చెత్త ఉంది చాలా. అది ఎన్నో జన్మల నుంచి అది కూడా కట్టుకొచ్చుకున్నది మన మైండ్. అవి వాటిని ఏమంటామంటే గత జన్మల సంస్కారాలు అంటాం. వాసనలు, చెడు వాసనలు ఉన్నాయి మన మనసులో. ఆ చెడు వాసనలన్నీ పోవాలంటే ఆత్మను పట్టుకోవాలి. మన లోపల ఉండే ఆత్మను మనం పట్టుకోవాలంటే ఆల్రెడీ మనం ఆత్మలమే, కానీ మనసుకు ఆ విషయం తెలియక మనల్ని ఆత్మకు దూరం చేస్తూ పోతుంటుంది మన మైండ్. దూరము దూరము దూరం తీసుకెళ్తుంటుంది మనల్ని. అట్లా దూరం దూరం పోతున్న మనసును శ్వాస మీద పెట్టినప్పుడు ఆ మనసు ఆత్మలో లయమైపోతుందన్నమాట. మధ్యలో ఎవరుండరు, శ్వాస ఉంది. అందుకే శ్వాసే మన గురువు అని చెప్తా ఉన్నారు మహా ఋషులందరూ కూడా. మీ మీ శ్వాస మీ గురువు, ఎవరి శ్వాస వాళ్ళ గురువు అన్నమాట. అరే మనసు ఎవరు అంటే మనసు శిష్యుడు, దానికి ఏం తెలియదు. ఆ తెలియని మనసును శ్వాస మీద పెట్టినప్పుడు ఆ శ్వాస యొక్క శక్తి లోపలికి వెళ్ళి లోపల ఉండే ఆ చైతన్యాన్ని మనకు తీసుకెళ్తుంది మన మనసును. మధ్యలో శ్వాస వారధి, అదొక మీడియేటర్. మనసును ఆత్మలో లయం చేయడానికి శ్వాస మధ్యవర్తిత్వం చేస్తుంది. ఆత్మ యొక్క శక్తి, ఆత్మ యొక్క నీడ శ్వాస. శ్వాసను ఎవరు ఆడిపిస్తున్నారంటే మన ఆత్మ ఆడిపిస్తుంది, భగవంతుడు ఆడిపిస్తున్నాడు అనమాట. మరి అట్టప్పుడు మనం ఏం చేయాలి? శ్వాసను పట్టుకోవాలి. ఈజీ మెథడ్, అసలు భూమి మీద అత్యంత సులభమైన మెథడు మోక్షానికి దారి అంటే జరుగుతున్న శ్వాసను గమనించడం. మీకు కళ్ళు మూసుకున్నాక ఆలోచనలు వస్తాయి. వచ్చే ఆలోచనలు ఏం చేయాలంటే వాటిని బలవంతం పెట్టకూడదు, ఎంబడే రిజెక్ట్ చేయకూడదు. ఆ పనికి మాలిన ఆలోచనలు, పిచ్చి పిచ్చి ఆలోచనలు వచ్చినప్పుడు వాటికి భయపడకూడదు. అయ్యో నాకు ఇటువంటి ఆలోచనలు వస్తున్నాయి, చీ చీ వద్దు నాకు ఇటువంటివి అనకూడదు. ఏం చేయాలంటే అవి ఎంత పనికి మాలిన ఆలోచన అయినా వాటిని గమనించండి. గమనిస్తే ఆలోచన చచ్చిపోతుంది.
దాన్ని అస్సలు పట్టించుకోకూడదు. మన ఆలోచనలు వస్తాయి పోతాయి, వస్తాయి పోతాయి. గమనిస్తూ కూర్చోవాలి. మీకు వచ్చే ఆలోచనలను ఒక సాక్షిభూతంగా ఉండండి. వాటిని వద్దనొద్దు, రండి అనొద్దు, చూడండి, అవి వెళ్ళిపోతాయి. ఒక వ్యక్తి బైక్ మీద పోతున్నాడు రోడ్డు మీద, ఇంకా చూడండి, ఆయన ఆపొద్దు. ఆపితే సమస్య ఆయనతోనే మనకు. ఎందుకు ఆపినవని అడుగుతాడు వాడు. చూస్తే అయిపోతుంది కదా, వెళ్ళిపోతా ఉన్నాయి వెహికల్స్ అన్నీ కూడా. ఇంకా చూడు అంతే. మన ఆలోచనలు కూడా బయట తిరుగుతున్న వెహికల్స్ లాంటివి. కార్లు పోతున్నాయి, స్కూటర్లు పోతున్నాయి. మనకు ఆలోచనలు కూడా రకరకాలుగా వస్తుంటాయి. మరి ఏం చేయాలి? గమనించండి, సాక్షిగా చూడండి వాటిని, అవి కనుమరుగైపోతాయి. పట్టించుకుంటే పాపం, పట్టించుకుంటే పాపం దా వాటిని, అది మళ్ళీ వస్తుంది. మనల్ని సఫర్ చేసేటోడు, మనల్ని ఇబ్బంది పెట్టేవాడు, మన రోగాలను పెంచేవాడు, నిన్ను చంపేవాడు మీ మనసు. మన మనసే మనల్ని చంపుతుంది, మన మనసే భగవంతుని చేరుస్తుంది. అది రెండు విధాలుగా పనిచేస్తుంది, దాన్ని రెండు దిక్కుల పదునుంది దానికి. అటువంటి మనసును మనము దైవం వైపు తిప్పాలంటే శ్వాసను గమనిస్తూ శరీరం ఏమాత్రం కదలికలు ఉండకుండా కళ్ళు నోరు మూసుకొని శ్వాస మీద ధ్యాస పెట్టంగా మీరు ఆలోచనలు గమనిస్తూ అవి వెళ్ళిపోతుంటాయి. మట్టు ఉండండి. నాకు మొన్న బస్సులను ఎక్కడ వెళ్తుంటే రకరకాల ఆలోచనలు వస్తున్నాయి. ఏం చేయాలి అంటే కళ్ళు మూసుకొని ఆ భయంకరమైన ఆలోచనలు, నాకు నష్టం చేసే ఆలోచనలు, నాకు తలనొప్పి తీసుకొచ్చే ఆలోచనలు, నాకు బీపీని పెంచే ఆలోచనలు వస్తూ వస్తూ ఉంటే నేనేం చేసిన, ప్రతి ఆలోచనను సాక్షిభూతంగా చూసిన, పట్టించుకోలే వాటి గురించి నేను. వస్తూనే పోతున్నాయి, వస్తూనే పోతున్నాయి. కొద్దిసేపు అయినాక ఆలోచనలు లేవు. ఎందుకు? నేను పట్టించుకోలే కాబట్టి. అయ్యో ఇట్లటి ఆలోచనలు వచ్చాయి కదా అని మీరు అంటే అది అక్కడనే ఆగిపోతుంది. ఆగి మళ్ళీ చూపిస్తుంది మనకు సినిమా, వద్దు ఇంకా. అప్పుడు మనము భగవంతుని దగ్గర అయ్యి నీవు ఏమేం చేయాలని అన్నీ నీకు తీసుకొచ్చి పెడుతుంది. అందుకే కృష్ణుడు ఏం చెప్పిండంటే, నా మీద ధ్యాస ఉంచండి, మీ పనులన్నీ నేను చేస్తాను అన్నాడు ఆయన. నా మీద ధ్యాస అంటే ఆ కృష్ణుని మీద కాదు, నేను అంటే ఆత్మ మీద. ఆత్మ మీద ధ్యాస పెడితే మీ పనులన్నీ నేను సవ్యంగా చేస్తాను అంటున్నాడు ఆయన. మళ్ళీ మనసు ఏం చేస్తుంది? మనసుండి ఏం పని మనకు, మనకేం ప్రయోజనం ఉంది మనసుతో అంటే అది ఉట్టిదే. మన మనసు ఒక పెన్ను లాంటిది చూడండి. మన మనసు పెన్ను లాంటిది. పెన్నుకి ఏం తెలియదు, మనం ఎట్లా రాస్తే అది రాస్తుంది అట్లనే.
మన మనసు కూడా ఏం తెలియదు, అది ఏమేమో చెప్తుంటుంది మనకు. పట్టించుకోకుండా ఉండడమే గొప్ప పని. చూడండి, కళ్ళు తెరిచినాక జాగ్రత్త. అందుకే ఈ మౌన ధ్యానాలు పెడితే ఏమి ఉపయోగం మనకంటే, మీరు ఈ ఒక్కరోజు మౌనంగా ఉండి ధ్యానం బాగా చేయగలిగితే ఒక్క నెల శక్తి వస్తుంది మనకు. మీరు మౌనంగా ఉన్నప్పుడు అభ్యాసం చేస్తే కళ్ళు తెరిచినాక మన మాట తీరు ఎట్లా ఉండే గతంలో, ఇప్పుడు నేను ఎట్లా మాట్లాడాలి, నా ఆలోచనలు ఎట్లా ఎట్లా వచ్చేటివి, ఇప్పుడు ఎట్లా వస్తున్నాయి నాకు, నాకు శక్తి ఎంత ఉంది అనేది మీకు అన్ని ప్రాక్టికల్గా అనుభవంలోకి వస్తాయి. మీరు మౌనంగా ఉండగలిగితే అంత శక్తి ఉంటుంది మౌనంలో. ఒక ఇంటికి ఇల్లు చాలా రోజులు ఉండాలంటే నేను బేస్మెంట్ తీయకుండా ఉట్టిగా భూమి మీద కానీ నేను కన్నా గోడ కడితే కూలిపోతుంది. బేస్మెంట్ తీయాలి, గట్టిగా వచ్చే వరకు తీయాలి. పొలం భూమిని తీసి బేస్మెంట్ ఎంత గట్టిగా ఉంటే పైన ఇల్లు అంత గట్టిగా ఉంటుంది. ధ్యానానికి బేస్మెంట్ ఏంటంటే మౌనం. మనం మౌనమే కానీ ఉండకుండా బయటికి వెళ్ళినాక అనవసరంగా మాట్లాడితే మనం దిగజారిపోతుంటాం. నేను ఇది ఒకటి బంద్ చేస్తాను చూడండి. మనము ఇప్పుడు మీరు ధ్యానం అనుకోండి, తపస్సు అనుకోండి, మోక్ష మార్గం అనుకోండి, భగవంతుని చేరుకునే మార్గం అనుకుందాము. ఇందులోకి వచ్చినాక మనం ఇందులో బాగా ఎదగాలంటే బయటి విషయాలు కొన్ని పట్టించుకోకుండా ఉండగలగాలి. వాళ్ళకి ఏం తెలియదు, వాళ్ళకు బయట ఉండే వాళ్ళకు వాళ్ళకి అన్ని విషయాలు తెలిస్తే కానీ ఇక్కడ వచ్చి కూర్చునే వాళ్ళు వాళ్ళకి ఏం తెలియదు, అజ్ఞానంలో ఉంటారు వాళ్ళు. మనం ఒక స్టేజ్లో ఉన్నప్పుడు మనకన్నా తక్కువగా ఉన్న వాళ్ళు ఎంబడి తిరిగితే మనం కూడా వాళ్ళలాగా అవుతాము. ఒకవేళ ఉన్నా అంటి ముట్టనట్టు ఉండాలి. మంచిది నాయన, ఓకే, thank you. మొన్న ఒక ఆయన దాంట్లో చెప్తున్నాడు యూట్యూబ్లో, ఆయన గురువే, నీకు ఒక వ్యక్తి కలిసిండు అంటే పక్క వ్యక్తి ఎవరన్నా కావచ్చు, మీ నాయన కానీ, అమ్మ కానీ, తల్లి కానీ, భర్త కానీ, భార్య కానీ, బయట ఉండే మనుషులు కానీ, నీవు కాకుండా ఒక వ్యక్తి నీకు కలిసిండంటే నీకు సమస్య. ఆయన ఏమంటాడు, బాగున్నావా, తిన్నారా, పిల్లలు బాగున్నారా, అరే వాళ్ళతో ఏగలేక సస్తుంటే మళ్ళీ బాగున్నారా అంటుంటారన్నమాట. వచ్చి మళ్ళీ సమస్య వచ్చి కూర్చునే మళ్ళీ ఇంకా చూడు ఎట్లా ఉంది. ఇవి మనకు కొంత లోతైన విషయాలే కావచ్చు, కానీ అర్థమైనాడు ఆనందంగా ఉండగలుగుతాం. బ్రహ్మానందం అంటారు దాన్ని. Less luggage good journey. Luggage తీసేసుకోండి, జర్నీ అద్భుతంగా ఉంటుంది. ఆ రైల్వే స్టేషన్లో రాసిండ్రు, నాయన లగేజ్ తక్కువ చేసుకోకపోతే చేసుకుంటే నీకు జర్నీ మంచిగా జరుగుతుంది అంటే, లగేజ్ నాకేముంది, పన్నెండు పెట్టెలు, పది మంది పిల్లలు ఉండరు నీకు. రైల్లో పోతూ పోతుంటే నీకు మధ్యలోనే దేవుడు కనబడతాడు. ఎందుకు? లగేజ్ ఎక్కువ ఉంది నీకు, ఒకటొకటి తీసుకపో, హాయిగా పోతావు జర్నీ. అలాగే ఈ ఆత్మ భూమి మీదకి వచ్చి ప్రయాణం చేస్తున్నప్పుడు ఈ భూలోకంలో ఎంతో లగేజ్ ఉంటుంది.
దాన్ని పట్టించుకోకు, నీ ఆత్మ జర్నీ సులభంగా అవుతుంది. చక్కగా శరీరాన్ని వదిలిపెడతావు, పోయేటప్పుడు ఎంతో శక్తిని కూడా కట్టుకొని పోతావు. ఇక్కడ ఉండేటివన్నీ వస్తువులు, కళ్ళకు కనిపించే భౌతిక వస్తువులు ఉంటాయి భూలోకంలో. నువ్వు వాటినే నిజం అనుకుంటున్నావు. పోయేటప్పుడు తీసుకుపో మనము. కానీ మన మనసు ఏం చెప్తుందంటే, తెలియని అజ్ఞానంలో ఉండే మనసు కారు నీదే, ఇల్లు నీదే, బంగారు నీదే, నీ భార్య, నీ పిల్లలు, నీ సంసారము, నీ ఫ్రెండ్సు, నీ భూమి అని చెప్తూ ఉంటుంది మనకు. చూడండి, ఆ తెలియని మనసును పట్టుకొని మనము ఎన్నో జన్మల నుంచి రోగాలు తెచ్చుకొని, సమస్యలు తెచ్చుకొని, దుఃఖం తెచ్చుకొని, ప్రాబ్లం తెచ్చుకొని అవస్థ పడతా ఉన్నాం. ఆ మనసు తెలియని మనసు మాటలు మనం విని. అందుకే ధ్యానం చేస్తే, మౌనంగా ఉంటే మీకు అన్ని విషయాలు చక్కగా అర్థమవుతాయి. కళ్ళు తెరిచినాక చాలా ఆనందంగా ఉంటాం మనం. ఈ ధ్యానంలోకి వెళ్ళి బయటకు వచ్చినప్పుడు మనం బయటికి వెళ్తాం, చౌరస్తాకి వెళ్తాం, లేకుంటే ఇంటికి వెళ్తాం కదా. ధ్యానంలో ఉన్నప్పుడు మీరు ఎట్లా వంద శాతం మంచిగా ఉంటారో, కళ్ళు తెరిచినాక ఒక యాభై శాతం అలా ఉండండి, మార్పు వస్తుంది. మీరందరూ నేను చూసిన అద్భుతంగా ధ్యానం చేసింది, మీరు చాలా చక్కగా గంటన్నర సేపు కళ్ళు తెరవకుండా కూర్చోగలిగిండ్రు. ఎప్పుడైతే మనిషికి గంట రెండు గంటలు కూర్చోగలిగితే గన మనకు రోగాలు పోతాయి, సమస్యలు ఉండవు, అద్భుతంగా జీవించవచ్చు మనం. అందుకే ఈ మౌన ధ్యానంలో ఏముంది అంటే గంటలు గంటలు ధ్యానం, మాట్లాడకూడదు, మౌనంగా ఉండడానికి అభ్యాసం చేసుకోవాలి. ఏమో సాగు వాడు వస్తాడు, నీకెందుకు? ఇది నేను చెప్తానని బుద్ధుడు చెప్పిండు, నిన్ను నువ్వు ఉద్ధరించుకో. కృష్ణుడు చెప్తున్నాడు, నేను నీ గురించి నువ్వు ఆలోచించుకో, పక్క వాళ్ళ గురించి ఆలోచించుకో, అది నేను చూసుకుంటా వాళ్ళ సంగతి అన్నాడు ఆయన. ఒక ఆయన ఎన్నో పాపాలు చేస్తున్నాడు, ధనవంతుడైనా అన్నీ ఉండే ఆయనకు, కానీ పాపిష్టి మనిషి, రావణాసురుడు, మొత్తం ఉండే ఆస్తులు అన్నీ ఉండే ఆయన దగ్గర. మనకేమనిపిస్తుంది, అరే వీడు ఇంత పాపిష్టోడు, ఇన్ని డబ్బులు ఉన్నాయి, ఇంత ఎంజాయ్ చేస్తున్నాడు, ఇంత పాపం చేస్తున్నాడు అంటే, ఒకానొక రోజు ఆ ప్రకృతి అతనికి శిక్ష వేస్తుంది. శిక్ష ఎక్కువ పడేటందుకు ఆగుతుందన్నమాట. ప్రకృతి గమనిస్తుంది, ఇప్పటికైనా చేంజ్ అవుతాడేమో చూద్దామని. ఆయన మారతలేడు, ఆ డబ్బు అహంకారంతో అట్లే పోతున్నాడు. ఒక ఒకనొక జన్మల అంతా అనుభవించాలి. మీకు ఎగ్జాంపుల్ చెప్పి పనిచేస్తా. కోర్టులో హత్య కేసులు, మానభంగ కేసులు కానీ పెద్ద పెద్ద క్రిమినల్ కేసులు తొందర శిక్ష పడదు. పది సంవత్సరాలు తిప్పుకుంటుంది కోర్టు. ఎందుకు? ఆ జడ్జి ఆలోచిస్తున్నాడు, చూద్దాము ఇతను ఏమన్నా చేసిండా తప్పు లేదా అని గమనించడానికే ఐదారు సంవత్సరాలు తిప్పుతా ఉన్నాడు కోర్టుకు. తిప్పి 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 పదేళ్ళ ఉరిశిక్ష చేసిండు. చూసారా, ప్రకృతి కూడా అట్లా గమనిస్తుంది మనల్ని.
అదే మీరు ధ్యానం చేసిందనుకో చెడు కర్మలు చేయకుండా అవుతాం, ఇంకా పాపానికి దూరం అయిపోతాం మనం. ధ్యానం చేస్తే పాపానికి దూరమై భగవంతుని దగ్గర అయితే మనం ఒక్క ధ్యానం చేస్తే రెండు లాభాలు మనకు. హింస వదులుకుంటాము, భగవంతుని చేరుకుంటాం ధ్యానం చేస్తే. ఇంతకన్నా మనకి ఇంకేం లాభం కావాలి చెప్పండి. అందుకే మీరు ఒక గంట సేపు ధ్యానం చేద్దాము, కూర్చోండి, హాయిగా ప్రశాంతంగా కూర్చుందాం. బయట శబ్దాలు పట్టించుకోవద్దు, కళ్ళు మూసుకోండి, చేతులు చేతులు పెట్టుకుందాము. ఆలోచనలు వస్తుంటే వదిలేసే, పట్టించుకోవద్దు. ఏమన్నా చేసుకున్న ఒక మనసు దాని ఇష్టం, దాని దాని పని దానికి వదిలేయండి. ధ్యానం అంటే ఆలోచన రహిత స్థితి, యోగ చిత్తవృత్తి నిరోధ అని చెప్పారు పతంజలి మహర్షి. గౌతమ మహాబుద్ధుడు ఆనాపాన సత్యం చెప్పాడు. పత్రిసారు శ్వాస మీద ధ్యాస. బ్రహ్మంగారు ఉచ్ఛ్వాస నిశ్వాసాలను గమనించడం. రిలాక్స్, స్వస్థత పొందుదాం, హాయిగా ప్రశాంతంగా కూర్చుందాం మిత్రులారా. అన్నీ మర్చిపోదాం మనం. మనతో మనం ఉందాం. గతము వద్దు, భవిష్యత్తు వద్దు మనకు. వర్తమానమే బహుమానం, వర్తమానమే శ్వాస, వర్తమానమే చైతన్య స్థితి, ఎరుక, నిశ్శబ్దం, సైలెన్స్.